ప్రముఖ నిర్మాత, తెలంగాణ చలనచిత్ర ప్రాముఖ్య అభివృద్ధి సంస్థ చైర్మన్ దిల్ రాజుకు బిగ్ షాకింగ్ తగిలింది. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో గల ఆయన నివాసం, కార్యాలయాలపై ఆదాయపు పన్ను శాఖ అధికారులు దాడులు చేపట్టారు. ఈ తెల్లవారుజాము నుంచి ఏకకాలంలో ఈ దాడులు మొదలయ్యాయి. ఈ సంక్రాంతికి విడుదలైన రెండు భారీ సినిమాలు గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాము నిర్మాత ఆయన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ కింద ఈ రెండు తెరకెక్కాయి. మూడు రోజుల వ్యవధిలో విడుదల అయ్యాయి. ఈ నెల పదిన గేమ్ చేంజర్, పద్నాలుగున సంక్రాంతికి వస్తున్నాం విడుదల అయ్యాయి. ఈ రెండు కూడా భారీ బడ్జెట్ తో తెరకెక్కించినవే. గేమ్ చేంజర్ అంచనాలను అందుకోలేకపోయింది. డిజాస్టర్ అనే ముద్రను వేయించుకుంది. సంక్రాంతికి వస్తున్నాం మాత్రం భారీ కలెక్షన్లు రాబట్టుకుంటుంది. ఈ సంక్రాంతి రేస్ లో హీరోగా నిలిచిందనేది ఫిలిం నగర్ టాకు. ఈ రెండు సినిమాలు కూడా ఆ స్థాయిలోనే కలెక్షన్లు సాధించాయంటూ అధికారికంగా ప్రకటించుకోవడం వంటి పరిణామాలు ఈ IT దాడులకు కారణమైనట్లు చెబుతోంది. దిల్ రాజు ఇల్లు, కార్యాలయాల్లో తనిఖీల సందర్భంగా అధికారులు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో హైదరాబాద్ లో పలు చోట్ల ఈ IT దాడులు కొనసాగుతున్నాయి. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, కొండాపూరు, మాదాపూరు, గచ్చిబౌలి విస్తృతంగా తనిఖీలు కొనసాగుతున్నాయి. మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా ఎనిమిది చోట్ల ఈ సోదాలు చేపట్టడం ప్రాధాన్యతను సంతరించుకుంది.